Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ స్టాక్ గురించి ఫండమెంటల్గా అండ్ టెక్నికల్గా కూడా డిస్కస్ చేసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే భారతదేశం డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంది స్ట్రాంగ్గా. దీనికోసం ఇంటర్నెట్ స్పీడ్ అనేది పెరగాలి, ఆ విధంగా అవసరాలు ఉన్నాయి. అందుకోసం టెలికమ్యూనికేషన్స్ అండ్ ఇంటర్నెట్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు శరవేగంగా వాళ్ళ యొక్క టెక్నాలజీని అడ్వాన్స్డ్గా బిల్డ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే టెలికమ్యూనికేషన్ ఎక్విప్మెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో హెచ్ఎఫ్సిఎల్ అనే కంపెనీ స్ట్రాంగ్ ఫుట్ ప్రింట్ అనేది ఉందన్నమాట. వీళ్ళు ఆల్రెడీ యూరోప్లో పది సంవత్సరాల నుంచి బిజినెస్ అనేది రన్ చేస్తున్నారు. వీళ్ళ మీద మంచి ఫీడ్బ్యాక్ కూడా రావడం అనేది జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో యూరోప్ ఏం చేసిందంటే ఈ యొక్క కంపెనీ మీద యాంటీ డంపింగ్ డ్యూటీ అనేది ఎక్సెంప్షన్ ఇచ్చింది. యాంటీ డంపింగ్ డ్యూటీ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం చైనా నుంచి ఏదన్నా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అనుకోండి తక్కువ ధరకి, ఇక్కడ లోకల్ మార్కెట్స్ దెబ్బతింటాయి కదా. అప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే చైనా నుంచి ఏవైతే ఇంపోర్ట్ చేసుకుంటున్నామో వాళ్ళ మీద కొద్దిగా అధిక ట్యాక్స్లు అనేది వేయటం జరుగుతుంది ఆ ఇంపోర్ట్ చేసుకుంటున్న ప్రోడక్ట్స్ మీద. అలాగే యూరోప్ కూడా dumping duty, anti dumping duty అనేది స్టార్ట్ చేసింది. బట్ ఈ యొక్క హెచ్ఎఫ్సిఎల్ కంపెనీకి మాత్రం యాంటీ డంపింగ్ డ్యూటీ నుంచి ఎక్సెంప్షన్ ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా ఇది కంపెనీకి ఒక మంచి పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వీళ్ళ యొక్క గ్లోబల్ ప్రజెన్స్ని అట్ the same time యూరోప్లో వీళ్ళ యొక్క బిజినెస్ని ఇంకా పటిష్టం చేయడానికి రీసెంట్గా ఒక గ్రేట్ అనౌన్స్మెంట్ కూడా చేశారు. అదేంటంటే పోలాండ్లో optical fibre cable manufacturing unit కూడా వీళ్ళు అనౌన్స్ చేయడం అనేది జరిగింది. డెఫినెట్గా ఇక్కడ నుంచి కూడా బిజినెస్ ఇంకా ఫర్దర్గా యూరోపియన్ కంట్రీస్లో ఎక్స్పాండ్ అవడానికి స్కోప్ ఉన్న కంపెనీ ఇది. ఈ మధ్య కాలంలో వీళ్ళు డిఫెన్స్ సెక్టార్లో కూడా అడుగుపెట్టారు. అడ్వాన్స్ డ్రోన్ డిటెక్టింగ్ రాడార్ టెక్నాలజీని కూడా వీళ్ళు డెవలప్ చేస్తున్నారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో చాలా ఇన్నోవేటివ్ ఎక్స్పెరిమెంట్స్ అనేది వీళ్ళు చేయటం, అందుకని డిఫెన్స్ సెక్టార్ నుంచి కూడా వీళ్ళకి ఆర్డర్స్ అనేది దక్కించుకోవడం అనేది జరిగింది. ఆప్టికల్ ట్రాన్స్పోర్టేషన్ నెట్వర్క్ బిఎస్ఎన్ఎల్తో జతగట్టి వీళ్ళేంటంటే లెవెన్ బిలియన్ రూపీస్ ఆర్డర్ అనేది దక్కించుకోవడం అండ్ ఫైవ్ జీ ఎక్విప్మెంట్స్ తయారు చేసే విధానంలో కూడా ఫైవ్ బిలియన్ రూపీస్ అనేది ఆర్డర్ కూడా దక్కించుకున్నారు. వీళ్ళ యొక్క ఫండమెంటల్స్ ఒకసారి డీటెయిల్డ్గా చూద్దాం ఫ్రెండ్స్. హెచ్ఎఫ్సిఎల్ ఫుల్ ఫామ్ అనేది మనం తీసుకున్నట్టయితే హిమాచల్ ఫ్యూచరిస్టిక్ కమ్యూనికేషన్స్ లిమిటెడ్. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళ యొక్క ప్రోడక్ట్స్ ఏంటి అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఆప్టికల్ ఫైబర్స్ ఉన్నాయి. దాని తర్వాత indoor outdoor WiFi, cloud based network management system, high density cabinets, P L I splitters, railway communication solutions, ethernet and others కూడా ఉన్నాయి. సో ఇక వీళ్ళ యొక్క రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే పబ్లిక్ టెలికమ్యూనికేషన్స్ నుంచి ఎయిటీ నైన్ పర్సెంట్ అంటే నైంటీ పర్సెంట్ అనుకోవచ్చు. డిఫెన్స్ నుంచి ఎయిటీ పర్సెంట్, రైల్వే కమ్యూనికేషన్స్ నుంచి త్రీ పర్సెంట్ అనేది రావడం జరిగింది. సో రెవెన్యూ బ్రేకప్ అనేది మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే పబ్లిక్ టెలికమ్యూనికేషన్స్ ఉన్నారు, డిఫెన్స్లో ఉన్నారు, అండ్ రైల్వే కమ్యూనికేషన్స్ ఎక్విప్మెంట్స్ కానీ డెవలప్ చేయటం కానీ ఇన్ఫ్రా దాంట్లో కూడా వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నట్టు రెవెన్యూ బ్రేకప్ అనేది చెప్తూ ఉంది. ఇక ఆర్డర్ బుక్ విషయానికి వస్తే చూడండి, ప్రీవియస్గా మనం చూస్తే ఐదు వేల రెండు వందల ఎనభై కోట్లు ఉండేది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఏడు వేల ఆరు వందల డెబ్భై ఎనిమిది కోట్లకి ఇంక్రీజ్ అయింది. సో డెఫినెట్గా గ్రేట్ ఇంప్రూవ్మెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళకి ఎవరు ఎక్కువగా ఆర్డర్స్ ఇస్తున్నారు అన్న విషయానికి వస్తే ఎక్కువగా seventy five percent government of India ఇస్తుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటంటే ప్రైవేట్ సెక్టార్స్ నుంచి వీళ్ళకి ఆర్డర్స్ రావడం అనేది జరిగింది. సో ఓవరాల్గా ఆర్డర్ బుక్ అనేది చూసుకుంటే మంచి స్ట్రాంగ్గా హెచ్ఎఫ్సిఎల్ కలిగి ఉందని చెప్పేసి డేటా అనేది చెప్తుంది.
సో ఈ
స్టాక్ యొక్క మార్కెట్ క్యాపిటల్ పదిహేడు వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ఉంది. ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఫిఫ్టీ త్రీ పాయింట్ ఎయిట్ ఉంది, రఫ్గా ఫిఫ్టీ ఫోర్ అనుకోవచ్చు. సో సిక్స్టీ లోపు మనం ఏంటంటే స్టిల్ దీన్ని కన్సిడర్ చేయొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తే క్వార్టర్లీ రిజల్ట్స్ అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ నెట్ ప్రాఫిట్ అనేది మనం చూస్తే చూడండి, లాస్ట్ త్రీ క్వార్టర్స్ నుంచి కూడా okay seventy six, seventy crores, eighty two, ఇప్పుడు సడన్గా నూట తొమ్మిది కోట్లకు జంప్ అయింది. హ్యూజ్ ఎక్స్పాన్షన్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ టెక్నికల్గా ఈ యొక్క చార్ట్ అనేది మనం చూసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో రీసెంట్గా మనకి ఒక హై అయితే బ్రేక్అవుట్ అయింది నూట పద్దెనిమిది దగ్గర.
సో ఈ యొక్క.
దాని తర్వాత కొద్దిగా పైకి వెళ్ళి మళ్ళీ కిందకి రావడం అనేది జరిగింది. అండ్ బిగ్ పిక్చర్లో మనం చూసుకున్నట్టయితే ఎనభై రూపాయల దగ్గర దీనికి మంచి సాలిడ్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఒకసారి ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయనే చూద్దాం. మ్యాక్డీ అయితే పాజిటివ్గా ఉంది అండ్ డిఎంఐ పాజిటివ్గా ఉంది. ఆర్ఎస్ఐ కూడా ఏంటంటే యాభై యాభై ఐదు పైన ట్రేడ్ అవుతుంది. ఓవరాల్గా పాజిటివ్ టెరిటరీలో ఉంది. అయితే దీన్ని ఎప్పుడు బాయ్ చేయొచ్చు, ఇంపార్టెంట్ సపోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి అనేది ఒకసారి చూస్తే మనం జస్ట్ మనం ఫిబొనాకి అనేది డ్రా చేసుకుంటున్నాం ఈ లెవెల్ నుంచి ఇక్కడికి. So based on the Fibonacci numbers ఏంటంటే వన్ నాట్ సిక్స్ దగ్గర, వన్ నాట్ వన్ దగ్గర, రఫ్గా హండ్రెడ్ దగ్గర అరౌండ్ ఏంటంటే దీనికి మంచి సపోర్ట్ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మన హెచ్ఎఫ్సిఎల్ స్టాక్ యొక్క కంప్లీట్ అనాలిసిస్. మన ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.